ఎమ్మెల్యే మాజీ ఉప ముఖ్యమంత్రి కడియం శ్రీహరి గారి పైన మరి అక్కర్రాన్ని ఆరోపణలు చేసుకుంటూ మాట్లాడడం అనేది అసలు సిగ్గు చేటు అని చెప్పని నేను వాళ్ళను గుర్తు చేస్తున్నా. ఎందుకంటే మీరు చేసే దోపిడీ, మీరు చేసిన దౌర్జన్యాలు, మీరు చేసిన లంగతనాలు, మీరు చేసిన దొంగతనాలు మరి ఈ విలేజ్లో, ఈ మండల్లో, ఈ కేంద్రంలో ప్రతి ఒక్కరికి తెలుసు. నువ్వు మొన్న ఐదు వారం రోజుల క్రితం నువ్వు ఇనుపరాది గట్ల గట్ల ఇనుపరాది గుట్ట భూముల కోసం నువ్వు అక్కడ ప్రెస్ మీట్ పెట్టి అసలు ఇనుపరాతి గుట్ట యొక్క ఏరు ఎక్కడ మొదలై అయిందో నా భూపతిరాజు నీకు తెలుసా? అసలు అక్కడ ఎన్ని భూములు ఉన్నాయి, ఎన్ని ఎకరాలు ఉంది, ఏ ఏ సర్వే నెంబర్లు ఎవరెవరు ఉన్నది అనేది నువ్వు క్లియర్గా మరి నువ్వు మాట్లాడినా ఒక టూ రెండు మూడు రోజుల లోపల కనుక మేము మాట్లాడిన దాని మీద స్పందించకపోతే మేము ఏం చేయాలో చేస్తామని చెప్పాను. మరి నీకు రెండు సార్లు కౌంటర్గా నీ మీద ప్రెస్ మీట్ పెడితే మళ్ళీ మాట్లాడలేను, అక్కడ వదిలేసినావు, అక్కడ దొంగ మాటలు మాట్లాడినావు నువ్వు. నీకు అసలు తెలుసా నువ్వు రాజకీయం చేస్తున్నావా? నువ్వు టీఆర్ఎస్ పార్టీలో పోయి ఎన్ని రోజులు అవుతుంది? నువ్వు గతంలో ఏ పార్టీలో తిరిగినావు? బీజేపీ పార్టీలో తిరిగి ఎంతమందిని మోసం చేసినావు? రాకేష్ రెడ్డిని ఎంత మోసం చేసినావు? హైదరాబాద్లో విలే విలే వేలేరు మండలంలో ఉన్నటువంటి యువతను తీసుకుపోయి, ముదిరాజ్ బిడ్డలను తీసుకుపోయి నీకు మిమ్మల్ని అందరినీ సాఫ్ట్వేర్ అని అని ఆ ఉద్యోగం అని ఈ ఉద్యోగం అని నిన్ను అక్కడ పెట్టుతున్నాను ఇక్కడ పెడుతున్నానని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని కనీసం తిండి పెట్టకుండా వాళ్ళను హరిగోస పుచ్చుకొని నువ్వు వాళ్ళతోని రోడ్ల మీద కూరగాయలు అమ్మించినావు నువ్వు, వాళ్ళ సొమ్మంతా తిన్నావు నువ్వు, వాళ్ళని ఎక్కడ కాకుండా చేసినావు నువ్వు. ఇప్పటి వరకు కూడా ఆ ముదిరాజు బిడ్డలు కోలుకోలే. నువ్వు మర్చిపోయినావా భూపతిరాజు? నీ చరిత్ర తెలియదా ఇక్కడ ఎవరికి? నువ్వు ఒకప్పుడు నువ్వు బీజేపీలో ఉన్నప్పుడు ఏం మాట్లాడినావు ఎస్సీల గురించి? నా కళ్ళతో నా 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 చెవుతో నిన్న నేను నువ్వు మాట్లాడిన మాటలు ఎస్సీలను విమర్శించినావు నువ్వు, ఎస్టీలను విమర్శించినావు నువ్వు. అసలు బీసీ నాయకులను నువ్వు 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 అసలు మన మీ యొక్క ముదిరాజు నాయకులను నువ్వు చాలా చాలా తీర్ల అవమానించినావు నువ్వు. ఇవాళ మేము కాదు అవమానించింది, మేము అందరితోని కలిసి ఉంటాం, అన్ని కులాలు. మేము నేను నేను ఒక గిరిజనుని, నేను ఒక ఎస్టీని, నేను ఒక లంబాడ కుటుంబంలో పుట్టినటువంటి ఒక మనిషిని. కానీ నీలాగా అక్కడో మాట ఇక్కడో మాట నేను నేను కుల కులం గురించి మాట్లాడితే ఈ కులం అంతా నా వైపు వస్తుందని చెప్పి అనే ఆలోచన అది తప్పు. నువ్వు మాట్లాడింది నిన్నటి మీటింగ్లో రాంగ్. మా నాయకుడు ఆ మాట మాట్లాడలే.
మా మాజీ సర్పంచ్ ఆ మాట మాట్లాడలే. నువ్వు వక్రించి, ఎందుకంటే నీకు ముదిరాజ్ సంఘం లోపల నువ్వు ఎవరు దగ్గర తీయరు. నువ్వు చేసిన దౌర్జన్యం లేవా? బావుల కాడ నువ్వు చేసిన దౌర్జన్యం లేదా? చెరువు కట్ట మీద నువ్వు దౌర్జన్యం చేసింది లేదా? నువ్వు తడికెలు పెట్టి బా బాటను పోకుండా చేసింది నువ్వు కాదా? రైతులను నీ ఎవరి బావి కాడ వాళ్ళే ఉండాలి, దారి పోకుండా ఆపింది నువ్వు కాదా? అక్కడ చెరువులు కుంటలు ఆక్రమించింది నువ్వు కాదా? లక్ష్మీతండ దగ్గర నీ గురించి తెలియదా నాకు? నువ్వు ఎన్నిసార్లు చెప్పుకున్నావు? నీ ముదిరాజ్ బిడ్డల మీద, యువకుల మీద నువ్వు కేసు పెట్టింది నువ్వు కాదా? నువ్వు ఎన్ని తీర్ల అవమానించిన వాళ్ళను? నువ్వు ఇవాళ ముదిరాజు కులానికి మంచోళ్ళం, మేము మంచోళ్ళం, మేము అందరినీ కాపాడినాం. ఇవాళ కులానికి ముందు పెట్టుకొని, కులం కాదు ఇక్కడ గుణం ఉండాలి. నువ్వు ఫస్ట్ నువ్వు మాట్లాడిన మాటలు ఏంటి? కపడదారు అంటావు నువ్వు, పొద్దు తిరుగుడు పువ్వు అంటావు నువ్వు. పొద్దు తిరుగుడు పువ్వు పువ్వు ఎవరు? నువ్వు. నువ్వు మొన్న మొన్న పార్టీలో వచ్చినావు, నువ్వు మొన్న మొన్న పార్టీలో వచ్చినావు. అది ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ డెవలప్ చేసింది నీకు తెలుసా? వాళ్ళు చేసే కాడికి చేసిండ్రు, ఎక్కడెక్కడ ఏ ఏ పనులు చేసిండ్రు వాళ్ళని తెలుసుకొని మాట్లాడాలి నువ్వు. మరి నువ్వేమైనా చేసినావా? నువ్వు బీజేపీ పార్టీలో వండుకుంటూ నువ్వు టీఆర్ఎస్కు ములాఖత్ అయి షార్ట్ షార్ట్ పోయి గొర్రెను కోసి పెట్టినావు నేను. నువ్వు ఆ మాట్లాడేది స్టేజ్ మీద, నువ్వు ఆ ప్రెస్ మీట్లో మాట్లాడేది నీ చరిత్ర తెలియదా? నువ్వు ఏదో ఇప్పుడే నేను ఏదో అయిపోతాను అనుకుంటున్నావు. నువ్వు నంబర్ వన్ జీరో, వేలేరులో హండ్రెడ్ పర్సెంట్ జీరో. నువ్వు నువ్వు మా గురించి మాట్లాడుతున్నావు. నువ్వు ఎప్పుడు పుట్టినావు? తొంభై నాలుగులా టీడీపీ గవర్నమెంట్ వచ్చింది. తొంభై నాలుగులో కడియం శ్రీహరితోని రైట్ హ్యాండ్గా తిరిగింది నేను ఇక్కడ వేలర్లో. నక్సలైట్ టైంలో సార్ని ఎత్తుకొని తిరిగినాం మేము. సార్ను పెద్ద మెజార్టీతో గెలిపించుకున్నాం అప్పుడు మేము. నువ్వు అప్పుడు పుట్టినావా? నువ్వు నా ఇల్లు గురించి మాట్లాడతావా? నేను ఒక గిరిజనుని. మా ఎమ్మెల్యే గారు అప్పుడు మా కడియం నాలుగులో కడియం శ్రీహరికి టీడీపీ తరఫున టికెట్ వచ్చింది, లక్ష మెజారిటీతో గెలిపించినాం. అట్లా ఒక రెండు మూడు పర్యాయాలు కూడా కూడా ఆయన అత్యధిక మెజారిటీతో గెలిచి క్యాబినెట్లో ఉండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా, ఏకైక మంత్రిగా ఈ వరంగల్ జిల్లాను చాలా ముందంజలో తీసుకుపోయినటువంటి మా శ్రీహరి గారిని విమర్శించే హక్కు ఉన్నదా భూపతిరాజు నీకు? నువ్వు ఎంత టోనీ అసలు? అసలు మా కడియం శ్రీహరి గారి గురించి తెలుసా నీకు? నువ్వు నా మీద మాట్లాడతావు. నా మీద ఏమని మాట్లాడినావు? నేను తొంభై నాలుగు నుంచి రెండు వేల పన్నెండు పదమూడు వరకు కూడా నేను సార్తోని రైట్ అని ఉన్నా. కానీ నీ లెక్క పేర్లు చెప్పుకొని, ఊర్లు చెప్పుకొని, నౌకర్లు ఇప్పిస్తానని, తర్వాత బావులు ఇప్పిస్తానని, బర్ల లోన్ ఇప్పిస్తానని, మహిళల లోన్లు ఇప్పిస్తానని, మీకు ఏదో గవర్నమెంట్లో ప్రతి వచ్చే స్కీములు ఇప్పిస్తానని చెప్పి అని డబ్బులు వసూ వసూలు చేసి తీసుకున్నది, తిన్నది నువ్వు. నువ్వు ఎంపీటీసీ గెలిచినప్పుడు, ఎంపీటీసీ గెలవక ముందు నా ఇల్లు గురించి నువ్వు మాట్లాడినావు కదా. నా ఇల్లు రెండు వేల సంవత్సరంలో నక్సలైట్ల పేరు చెప్పుకొని కూల్చేసిన వాళ్ళు దొంగలు. నీలాంటి దొంగలే, నక్సలైట్లు కాదు. కూల్చే దాంట్లో నీది ఉంటా ఉన్నది హ్యాండ్ కూడా.
నువ్వు నేను నిన్ను విడిచిపెట్టిన ఆ రోజు, కానీ ఇప్పుడు నిన్ను విడిచిపెట్టా భూపతిరాజు, గుర్తుపెట్టుకో. నా ఇల్లు కులగొట్టించింది ఎవరు? నా మా కడియం శ్రీహరి, మా ఎమ్మెల్యే. ఐదు ఐదు ఎకరాల ఇరవై గుంటల భూమిని మేమందరం కలిసికట్టుగా ఆ రోజు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో మేము ఇక్కడ విలేజ్ వాళ్ళ ముఖ్య నాయకులు అందరం కలిసి అక్కడ ఉన్నటువంటి మాజీ పట్వారి మాలి పటేల్ లక్ష్మారెడ్డి వాళ్ళు ఒక ఐదారుగురు రెడ్డోళ్ళు కలిసి ఇక్కడ బీద వాళ్ళు చాలామంది ఉన్నారు, మాకు మేము ఫ్రీగా ఈ భూమిని మీకు ఇస్తున్నాం గవర్నమెంట్కి అని చెప్పని వాళ్ళు మా సార్ దగ్గర పోయి స్టాంప్ పేపర్ రాసిస్తే, కలెక్టర్కి ఇస్తే, కలెక్టర్ ఇమ్మీడియట్గా ఆర్డర్ ఇస్తే అప్పుడు ఆ భూమిని కొలతల ద్వారా ప్రతి బిడ్డకు అక్కడ సార్ ఇల్లు ఇవ్వడం జరిగింది. అందులో నా భార్య పేరు మీద, మా తల్లిదండ్రుల పేరు మీద నాకు రెండు పట్టాలు ఇచ్చిండు ఆయన చేతుల మీదుగా. నన్ను నువ్వు భూమి కలుపుకున్నాడు అని చెప్పి అంటావు. నాలుగు దిక్కుల రోడ్లు ఉన్నాయి నాకు, ఎక్కడ కలుపుకున్నా భూపతి నేను? నీ లెక్క హైదరాబాద్లో వాడిని వీని ముంచి వాన్ ప్లాట్ వీని ప్లాట్, ఇప్పుడు ఇక్కడ మొన్న సంజీవ్ రెడ్డి, ఇప్పుడు నా సోడేశ్పల్లి సంజీవ్ రెడ్డి ప్లాట్ ఇచ్చి ఇత్తనే డబ్బులు తెంగినావు. అక్కడ దొంగతనాలు తీసుకొచ్చి చేసి ఇక్కడ నువ్వు ఇల్లు కట్టినావు అందరిని ముంచి. కానీ నేను అట్లా కాదు, నువ్వు నా ఇంట్లో కూర్చున్నావు ఆ రోజు, నా ఇల్లు కూలి కూలిపోయి ఉన్నది నువ్వు చూడలే, నా కాళ్ళు మొక్కినావు కదా నువ్వు ఓటేయించమని, వంద మందిని పట్టుకొని వచ్చినావు కదా నువ్వు. అప్పుడు నా ఇల్లు ఎట్లున్నదో ఈ పైన ఎట్లున్నదో చూసినావు. నేను ఎందుకు దాన్ని ఇల్లును కూల్చలే? అంతా పలిగింది, అది ఊరుతుంది, గోడలు క్రాక్ అయినాయి, మా బిడ్డ పెళ్ళికున్నది. ఇప్పుడు ఈ ఇల్లు ఇట్లా ఉంటే మంచి పద్ధతి అని అయ్యగారులు చెప్తే దాని ప్రకారంగా దాన్ని డిస్మెంటల్ చేసి ఒక నాలుగు ఎకరాలు నా సొంత భూమి అమ్ముకొని నేను ఇల్లు కట్టుకొని నా బిడ్డ పెళ్లి కోసం ఇల్లు కట్టుకుంటున్నా. నువ్వు అధికారాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళకు వీళ్ళకి చెప్పి వాళ్ళతోని అనిపించుకొని ఇల్లు కడతానని చెప్పి అంటావు నువ్వు. ఏ అధికారిని నేను పోయి నేను మన దొంగతనంగా భూములు ఆక్రమించుకొని కడతాను అనుకుంటున్నావా? రుజువు చేస్తావా భూపతిరాజును? ఏ అధికారి దగ్గర పోయి నేను మాట్లాడినా?
నువ్వు ఇల్లు ఎక్కడ కట్టినావు?
నా ఇల్లు నా ఇల్లుకు నేను అధికారి దగ్గర మాట్లాడాల్సిన అవసరం నాకేమున్నది భూపతిరాజు?
నువ్వు ఇల్లు రోడ్డు మీద, నడి రోడ్డు మీద.
నువ్వు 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 రోడ్డు మీద కట్టినావు ఇల్లు, నీ చరిత్ర తెలియదా? కట్టింది నువ్వు నేనా? నా కడియం శ్రీహరి సార్ ఎక్కడైతే నాకు ప్లాట్ ఇచ్చిండో అక్కడనే ఉన్నా నేను, ఇంచు కూడా జరగలే ఎక్కడ కూడా. ఇంచు జరిగితే నన్ను అక్కడ ఉంచుతారా? నా బీసీ కాలనీ ఉంచుతారా నన్ను? నువ్వు టీఆర్ఎస్ పార్టీ పోయిన తర్వాత ఈ బస్ స్టాండ్ మొత్తం ఆక్యుపై చేయాలి, నేను మత్స్యకార మత్స్యశాఖ ఆఫీస్ కట్టాలి, లేకపోతే మహిళా సంఘం కట్టాలి, అది కట్టాలి, ఇది కట్టాలి, నూట యాభై సార్లు నువ్వు అక్కడ మా మీద పడి చేసినావు. కానీ నీ అంత మూర్ఖులం మేము కాదు. నువ్వు ఏదో మా నేను పై పైకి ఎగిరిపోతాను అనుకుంటున్నాను, నువ్వు ఎగిరే ఛాన్స్ నీకు పోయింది. నువ్వు అనవసరంగా మా నాయకులతోని మా నాయకుల మీద అక్కర్రాని బండాలు వేసినావు అనుకో, నువ్వు మాత్రం చాలా ఘోరంగా ఉంటుంది, సీరియస్ ఉంటుంది. నువ్వు ఇంకోటి, నువ్వు ఎంపీటీసీ గెలిచినప్పుడు ఏమన్నావు నాతోని? నేను అప్పుడు ఒక వన్ ఇయర్ బీజేపీలో ఉన్నా. మళ్ళీ నెక్స్ట్ అన్న కిషన్ రెడ్డి సహాయ మినిస్టర్ క్యాబినెట్లో రాకేష్ రెడ్డి పన్నెండు పన్నెండు కోట్లు ఇచ్చిండు అన్న వేలేరు మండలానికి, నేను శాంక్షన్ చేయించిన ప్రొసీడింగ్ పట్టుకొచ్చిన అన్న అని చెప్పి అని వారం రోజులు నా ఇంటికి తిరిగినాను. అయితే మరి ఏం చేయాలి ఈ పన్నెండు కోట్లు అని నేను అడిగినా. ఇప్పుడు నువ్వు నేను ఇద్దరం పంచుకుందామని అడిగినా నేను.
అయితే పన్నెండు కోట్లు వచ్చినాయి కదా, మరి సగం నువ్వు సగం నాకు ఇమ్మను ఇమ్మన్నా. నాకు గట్లెట్లుంటుంది అన్న, ఇగో నేను ఎంపీటీసీని కదా, ఇగో బీసీ కాలనీ మొత్తము ఒక టేప్ పట్టుకొచ్చిండు పెద్దది యాభై మీటర్ల టేపు. అక్కడి నుంచి మొదలు పెడితే ముదిరాజు కాలనీ మొత్తం ఒక రోజు పొద్దాక పొద్దున్న నుంచి సాయంత్రం దాకా అన్నం తినకుండా కొలిపించిండు. వాళ్ళు అడుగుతారు పాపం, అబ్బా భూపతి రాజు గెలవంగానే ఎంపీటీసీ కాగానే పన్నెండు పన్నెండు కోట్లు వచ్చినాయట, మన బీసీ కాలనీ అర్థం లెక్క చేస్తాడట, బీ సీసీ రోడ్లు డ్రైనేజ్ కాలువలు అవి ఇవి ఖతర్నాక్ చేస్తాడని పాపం వాళ్ళు చాలా ఉత్సాహంగా మాట్లాడారు. ఏమైందా భూపతిరాజు పన్నెండు కోట్లు ఎడిపోయినా నువ్వు కొలితివి నన్ను దెంగలు పెడుతున్నావు పెడుతున్నావు ఇక్కడ, నువ్వు నువ్వు కొలిసినావు నన్ను దెంగలు పెడుతున్నావు. అరే నేను నేను ఇటువంటి పనులు చేసేవాను కాదు, నీ అంత బోకర్ కాదు నేను, కానీ మరి పన్నెండు కోట్లు ఏవి అని నేను అడిగినా. సంవత్సరం పొడుగు తడుకుంటూనే పోయినా నేను. అరే నన్ను అడుగుతారా అక్కడ బీసీ కాలనీ వాళ్ళని నేను. ఇక సంవత్సరం అడుగుడు సంవత్సరం అడుగుడు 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 అడుగు ఏమైందంటే ఇగో ఇగో కొంచెం మళ్ళీ ఎలక్షన్ తర్వాత ఇస్తారట. మరి ఆ మాట నువ్వు అక్కడ మాట్లాడదు, మరి మరి బీసీ కాలనీ తిరుగుతావు మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని తిరుగుతాను అని నేను అడిగినా. అయితే మళ్ళీ వచ్చినాకనే నేను తిరుగుతానని చెప్పాను. ఇప్పుడు ఇప్పటిదాకా నువ్వు బీసీ నువ్వు ఇప్పుడు పార్టీ మారినావు, మళ్ళీ టీఆర్ఎస్ పోయినావు, అధికారంలో కూడా ఉన్నావు. అప్పుడు కిషన్ రెడ్డి సరే ఇయ్యలేదు అనుకుందాం, రాకేష్ రెడ్డిని మోసం చేసినావు ముంచినావు కాబట్టి రాకేష్ రెడ్డి నీకు ఇయ్యలేదు అనుకుందాం. మరి నువ్వు నీ ఫండ్లకి వెళ్ళి బీసీ కాలనీ పెట్టొచ్చు కదా, నువ్వు అక్కడ గెలిచినావు కదా, మరి రేపు ఏం ముఖం పెట్టుకొని ఆ బీసీ కాలనీ తిరుగుతాను? నేను అట్లా చేస్తా ఇట్లా చేస్తా, నేను అటు చేస్తా ఇటు చేస్తా సుమోటో పెడతాను. ఏం సుమోటో పెడతాను? ఒక గిరిజనుడి మీద అక్కర్రాని మాటలు మాట్లాడినావు అనుకో బిడ్డ, గిరిజనులు అంతా ఒకటవుతాం, ఎస్సీ ఎస్టీ బీసీ మొత్తం ఒకటవుతాం. మా గిరిజనుల గురించి తక్కువ అంచనా వేస్తున్నాను. మాకు సంఘం ఉన్నది రాష్ట్ర లెవెల్ జిల్లా లెవెల్, నీ అంతా మూర్ఖులం లేము మేము. కన్న తల్లిని మోసం చేసిందా చేసేది నువ్వు, ఇలా నీ కులాన్ని మోసం చేసేది నువ్వు. ఎవరిని కూడా ఎవడు జర ఎదిగితే వాడిని అనగదొక్కే తత్వం నీది భూపతిరాజు. నువ్వు బాగా శోధింతరు, అక్కర్రాని మాటలు నా మీద మాట్లాడతావు నువ్వు, నన్ను నువ్వు నన్ను పట్టుకొని మాట్లాడతావు నువ్వు, ఒక లంబడ కుటుంబంలో పుట్టిన వ్యక్తిని పట్టుకొని మాట్లాడతావు నువ్వు, రుజువు చేస్తావు నా ఇల్లు నా ఇల్లు రుజువు చేస్తావు. నా ప్రభుత్వంలో నేను తీసుకున్నా రెండు పట్టాలు తీసుకున్నా, అది కరెక్ట్ కాదు అది.
పేపర్ మళ్ళా
ఇగో నేను చూపిస్తాను భూపతిరాజు, నీకు అప్పుడు నువ్వు నిన్న మాట్లాడినప్పుడు రెండే కళ్ళు ఉన్నాయి నీ, ఇప్పుడు నాలుగు కళ్ళతో చూడు.
కరెంటు బిల్లు, గ్రామ పంచాయతీ.
గ్రామ పంచాయతీ నుంచి చూడు, ఇగో ఇగో రసీలు చూడు, ఇంటి పనులు చూడు భూపతిరాజు. నాకు ఏం లేదని చెప్పి అన్నావు కదా నువ్వు, బాగా చూడు, బగ్గా చూడు, గట్టిగా చూడు భూపతిరాజు. ఇగో ఇది ముప్పై నలభై సంవత్సరాల సర్టిఫికెట్ ఇది. ఏ భూపతిరాజు నిన్నే నేను చెప్పేది, బాగా చూడు. నువ్వు అనుకుంటున్నావు నువ్వు నువ్వు మా గిరిజనులతో పెట్టుకున్నావు అనుకో భూపతిరాజు, బిడ్డ నిన్ను విడిచిపెట్టా నేను అనుకుంటున్నావు కావచ్చు నువ్వు, నన్ను నువ్వు విమర్శించేది.
ఖబర్దార్ మా పార్టీ నాయకుల పైన కానీ, మా ఎమ్మెల్యే పైన కానీ, మా మీద కానీ ఇంకోసారి ఈ ఇలాంటి విషయాలు మాట్లాడినా అనుకో, ఖబర్దార్ భూపతిరాజు.